నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఏదైతే యరపతినేని గారు మరి మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవి కాకుండా యరపతినేని గారు కూడా కొన్ని స్కీమ్స్ అయితే చెప్పారు కదా, అవి ఖచ్చితంగా యరపతినేని గారు అధికారంలోకి వస్తే అమలు చేస్తారంటారు?
తప్పకుండా అమలు చేస్తారు. క్యాష్ మహేష్ రెడ్డి లాగా జగన్మోహన్ రెడ్డి మాట తప్పను, మడమ తప్పను, తిప్పను అనేటువంటి మాటలు మా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అట్లాగే మా యరపతినేని శ్రీనివాసరావు గారికి కానివ్వండి, అటువంటి మాటలు దుబారా మాటలు చెప్పేటువంటి పరిస్థితి మా తెలుగుదేశం పార్టీది కాదు. అలాంటివి ఏదైనా ఉంటే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డికే చెల్లింది, వాళ్ళ పేటీఎం బ్యాచ్కి మాత్రమే చెల్లింది.
అంటే మేడం, నిన్న ఏదైతే ఇడుపులపాయలో బస్సు యాత్రని జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేశారు కదా, దాని గురించి మీ కామెంట్స్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు వస్తే జనాలు పారిపోయే పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారు పెనమలూరు వస్తే జనాలు ఎండలో కూడా ఎండ లెక్క చేయకుండా వేలాది మందిగా ఇంకా తరలి వచ్చినటువంటి పరిస్థితి, రోడ్లు కూడా పట్టకుండా జనసంద్రంగా మారినటువంటి పరిస్థితి మనం చూసాం.
ఓకే మేడం, మరి ఎలక్షన్స్ అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి, ఇంకా 47 రోజులే ఉంది. మరి 47 రోజుల కాలంలో ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఈ 47 రోజుల్లో రావణాసుడితో యుద్ధానికి మా టీడీపీ, జనసేన, అట్లాగే ఎన్డీఏ, బీజేపీ మొత్తం కూడా యుద్ధానికి సన్నద్ధమై ఉన్నాం. ఇక మేము చేసేది రావణాసురుడి మీద యుద్ధానికే మేము ముందుకు దుక్కుతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ పార్టీలు కాకపోతే ఇంకా 4 పార్టీలను కలుపుకొని అందరికీ ఒకేసారి 24 ఎన్నికల్లో బుద్ధి చెప్పబోతున్నాం అనేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది కదా.
బుద్ధి చెప్పేది వైఎస్ జగన్మోహన్ రెడ్డికే, అది అతనే చెప్పాలి. ఎన్నో సభల్లో కూడా చూసాం, జగన్మోహన్ రెడ్డి రాగానే జనాలు బార్కెట్లు కూడా ఎక్కి దూకి పరిగెత్తేటువంటి పరిస్థితి మనం చూసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మాటలు కాదు, చేతలతో చేయించి చూపించడం మాకు మాత్రమే అధికారంలో కుదురుతుంది. కానీ వాళ్ళలాగా మహిళలు వేధించడం, అట్లాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వేధించడం, ఈ నియోజకవర్గంలో అయితే పసి పిల్లల్ని మైనింగ్ గుంతలు తీసి చుట్టూ కంచె వేయకుండా చంపడం, చనిపోవడానికి కారకులైనటువంటి కాసు మహేష్ రెడ్డికే చెల్లిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ ప్రజలు అనేసి మాట్లాడుతుంటారు కదా.
నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలు అనే వాళ్ళకే ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఏ విధంగా అన్యాయం చేశాడు, ఏ విధంగా వాళ్ళని అనగదొక్కాడు అనేది చూస్తా ఉన్నాం. చెప్పకనే చెప్పాడు, నెత్తిని చెయ్యేశాడు, నుదుటి మీద ముద్దు పెట్టాడు, ఏ విధంగా జనాన్ని అనగదొక్కాడో కూడా మనం చూస్తా ఉన్నాం.
ఫైనల్గా మేడం, ఈ ఎన్డీఏకి, జీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 170 స్థానాల్లో ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు?
160 సీట్లు మాకు వస్తాయి ఖచ్చితంగా, పక్కాగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం. రేపు విజయకేతనం ఎగరేసేది కూడా మేమే. ఇంకా జనాలు కొంతమంది ఒక 5% మాత్రమే ఇంకా ముందుకు రావాలి. వాళ్ళు కూడా వైసీపీ నుంచి మా వైపు రావడానికి సిద్ధంగా ఉన్నారు ఈ 44 రోజుల్లో. రేపు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వాళ్ళ పేటీఎం బ్యాచ్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి క్యాష్ మహేష్ రెడ్డి కానివ్వండి, డిపాజిట్లు కూడా రావని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే కాసు మహేష్ రెడ్డి కదా, మీరు కాసు మహేష్ రెడ్డి అంటున్నారు, నాకు అర్థం కాలేదు ఇందాక.
కాసు మహేష్ రెడ్డికి క్యాష్ లెక్కేసుకోవడానికే సరిపోతుంది, ప్రజల్ని మంచి చెడ్డలు చూడడానికి అది ఎక్కడ సరిపోతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు పొలాలు వర్షాలు పడి రైతులు నష్టపోతే క్యాష్ మహేష్ రెడ్డి ఆ రోజు అప్పటికప్పుడు పరిగెత్తాడు. అన్ని రోజులు నిద్రపోతున్నాడా? క్యాష్ లెక్కేసుకోవడానికి భార్య భర్తలు ఇద్దరికి సరిపోవట్లేదు, లెక్కలు చూసుకోవడానికి టైం సరిపోలేదు అని అడుగుతున్నాం మేము ఈరోజు.
ఫైనల్గా మరి యరపతినేని శ్రీనివాసరావు గారు ఇక్కడ గెలవబోతున్నారంటారా?
పక్కాగా గెలవబోతున్నాడు. విజయకేతనం ఎగరేసేది మేమే, గురజాల్లో రేపు సత్తా చూపించుకునేది కూడా మేమే. భారీ మెజార్టీతో యరపతినేని శ్రీనివాసరావు గారిని ఎమ్మెల్యేగా కాదు మినిస్టర్గా చూడబోతున్నారు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.